ఎన్నికల ముందు అమలు కాని మోసపూరిత హామీలు ఇచ్చి గద్దెనెక్కిన కూటమి ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందని మాజీ మంత్రి వర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. స్థానిక నలభై ఎనిమిదవ డివిజన్ వాగు సెంటర్ బా బాలభక్త సమాజం నందు స్థానిక డివిజన్ అధ్యక్షులు పిళ్లా సూరిబాబు జగ్గు ఆధ్వర్యంలో ఆదివారం బాబు షూరిటీ మోసం గ్యారంటీ చంద్రబాబు మేనిఫెస్టోను గుర్తు తెస్తూ నలభై ఎనిమిదవ డివిజన్ విస్తృత సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి విజయవాడ పశ్చిమ Y C P incharge Vellampalli Srinivasarao, cluster incharge అయితే కృష్ణకిషోర్, ఆయా డివిజన్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. బాబు మోసాలను, ప్రజలకు ఇచ్చిన బాండ్లు వైఎస్ జగన్ ప్రెస్ మీట్ ని టీవీలో చూపించారు. ఇంటింటికి క్యూఆర్ కోడ్తో వెళ్లి ప్రజలతో ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయించి కూటమి మోసాలు వివరించాలని కోరుతూ క్యూఆర్ కోడ్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి వెల్లంపల్లి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిందన్నారు. వైసీపీ ఎలా ఓడిపోయిందో ప్రజలందరికీ తెలుసు అన్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకొని ప్రతి ఒక్క పథకాన్ని అమలు చేసి ప్రజలకు మేలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. చంద్రబాబు అనుకో ఎన్నికల ముందు ప్రజల వద్దకు వెళ్లి అనువుకాని మోసపూరిత హామీలు ఇచ్చారన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ త్రికరణ శుద్ధితో జూన్ ఇరవై నాలుగు నుంచి హామీలని అమలు చేస్తామని సంతకాలు పెట్టిన కాగితాలను ప్రజలకు ఇచ్చారన్నారు. చంద్రబాబు మాటల్లో ప్రజలెవరూ నమ్మరని, ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ కూడా ఉన్నాడని కాగితం రూపంలో రాసి ఇచ్చాడని అన్నారు. కూటమి నేతలు మాత్రం ఎన్నికల ముందు ప్రజల వద్దకు వెళ్లి వాళ్ళని మోసం చేసే విధంగా మీ ఇంట్లో ముగ్గురు పిల్లలు, ముగ్గురికి అమ్మఒడి వస్తుందని, ముగ్గురు పిల్లలకి కలిపి మూడు పదిహేను వేలు నలభై ఐదు వేలు వస్తుందని, పద్దెనిమిది ఏళ్లు దాటిన ప్రతి మహిళకు నెలకు పదిహేను వందలు ఇస్తామని, ఇంటికి ఇద్దరు ఉంటే ఇద్దరికి నెలకి పదిహేను వందలు చొప్పున సంవత్సరానికి ముప్పై ఆరు వేలు వస్తుందని, చదువు పూర్తయి ఉద్యోగం లేని నిరుద్యోగులకు నెలకు మూడు వేలు చొప్పున సంవత్సరానికి ముప్పై ఆరు వేలు ఇస్తామని చేతకాని హామీలు ఇచ్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీలోని వివిధ హోదాల్లో పదవులు పొందిన వారు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనకు చూస్తే చంద్రబాబు గారు ఏదైతే ఉందో ఆయన పెద్ద అబద్ధాల కోరు, ఆయన నిజం చెప్తే ఆయన తలగా పగిలిపోతారు శాపం ఉందండి. అందువల్ల ఆయన నిజం చెప్పడం. ఎంత పెద్ద ఎంత పెద్ద మోసగారంటే అలా వెయ్యి ముక్కలు అయిపోతున్న శాపం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓ పక్కన సంక్షేమం, ఓ పక్కన అభివృద్ధి కార్యక్రమాల్లో సమన్వయం చేసుకుంటూ కరోనా కష్టకాలంలో కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపినటువంటి నాయకుడు. ఆయనకు తెలుసు జనాన్ని ఏ పథకాలు ఇవ్వాలి. అటువంటి నాయకుడు మన రాష్ట్రంలోనే పదహారు మెడికల్ కాలేజీలు కట్టి, మరి పోర్టులు నిర్మించి, ఇన్ని స్కూళ్ళ నవీకరణ, ఇలా అన్ని పథకాలు కూడా ఒక్క సంవత్సరంలో మరి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేసిన నాయకుడు ఎవరు ఉన్నారంటే అది మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తుంది.
ఏదైతే రాజశేఖర రెడ్డి గారు పురిపుచ్చుకొని ఆయనటువంటి సంక్షేమాన్ని, ఆయన అభివృద్ధిని జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేశారో దాన్ని చూసి ఈ జగన్మోహన్ రెడ్డి గారిని మనం గెలవలేము, ఏ విధంగా అయినా సరే కుట్రల పనైనా సరే అధికారంలోకి రావాలి, మన అబద్ధాలు చెప్తే మనకేంటని మరి చంద్రబాబు గారు కానీ ఇది బీజేపీ ప్రభుత్వం అయితే అదేవిధంగా జనసేన మొత్తం మూడు కూటములు కలిసి పెన్షన్లు అంత ఇస్తాం ఇంత ఇస్తాం, బస్సు ఫ్రీ బస్సు వేస్తాం, మహిళలకి ఇది ఏర్పాటు చేస్తాం, పద్దెనిమిది సంవత్సరాల నుంచి ప్రతి మహిళ కూడా పదిహేను పదిహేను వందలు వేస్తాం, మూడు వేలు వేస్తాం అని చెప్పి, అదేవిధంగా ఆడపడుచు నిధి అని చెప్పి, నిరుద్యోగ జీవన భృతి అని చెప్పని ఎన్నో హామీలు, వేలకు వేల హామీలు ఇచ్చి ఇక్కడ పెద్ద టెక్నికల్గా పెద్ద ఇష్యూ చేశారండి. అది మన సూర్యుని ఎవరిస్తే మాకు అర్థమైంది. ఎన్నికల ముందు మనందరం వెళ్ళి ఎలక్షన్ వర్క్ చేసి క్యాంపెయిన్ చేసి జగన్ గారు ఇచ్చిన పథకాలు మనం చెప్పాం. అమ్మ మళ్ళీ ఐదేళ్ళు కూడా ఈ పథకాలు అమలవుతాయని. వాళ్ళు ఏం చేశారంటే, ఇప్పుడు ఎవరినోడికి ఏముంది, ఎంత దాకా దొరుకుతాడు, ఉట్టికి ఆగినవాడు స్వర్గానికి ఎగుతాడు ఆయన సానుకున్నట్టు అందరికీ అన్ని పథకాలు వచ్చేసినట్టు, ఫ్రీ బస్ పెట్టేసినట్టు, మహిళా చేయూత ఇచ్చేసినట్టు, ఆడపిల్ల నిధి ఇచ్చేసినట్టు, మరి ఇంటింటికి నీకు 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 పదిహేను వేలు ఇచ్చేసినట్టు, ఆ పిల్లలందరూ టోటల్ చేసేసి మీకు మూడు లక్షలు వచ్చినాయి, పది లక్షలు వచ్చినాయి, పదిహేను లక్షలు ఇచ్చేసేవారని ఒక బాండ్ ఇచ్చి మరి అబద్ధాల రూపకల్పనతో ఆయన సంతకం చేసి మరి ఇచ్చాడు. దాన్ని చూసి మోసపోయి ఏదో ఆశ అంటారు చూసారా, ఆశే కానీ జనాభా మోసపోయారో తెలియదు, లేకపోతే కూటమి ప్రభుత్వం మోసం చేసి ఈవీఎం ట్యాంపరింగ్ చేసి మరి ఎంతెంతమంది ఎంత కష్టపడి జనాల్లో మన వెలబాల్సిన ఉన్న పశ్చిమ నియోజకవర్గం చూసుకుంటే ఎన్ని గుళ్ళు, ఎన్ని బళ్ళు, మసీదులు, చర్చిలు, అన్ని కులాలు, కుల సంఘాలు, మరి విద్యార్థులు సమస్య అంటే చెప్తే చాలు వెల్లంపల్లి సీనన్న ఎక్కడ గడపలేదు. కొండ చివరి ప్రాంతం, ప్రతి కొండ కూడా చివరి దాకా వెళ్ళారు. మరి అటువంటి నాయకత్వం నాయకులు చేసినటువంటి రాష్ట్రంలో మంత్రులు చేసి ఇంత అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే పదకొండు సీట్లు వచ్చే విధంగా చేశారంటే అది చంద్రబాబు కుట్ర అని చెప్పి పార్లమెంట్ సాక్షిగా కూడా, మరి పార్లమెంట్ లో మనం ఆరోపించడం కాదు, పార్లమెంట్ లో అఖిలేష్ యాదవ్, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, ఇంకా మిగతా రాష్ట్రాల ప్రతినిధులు, ముఖ్యమంత్రులు మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ లో కుట్ర జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోలేదు, జగన్ జగన్మోహన్ రెడ్డి గారు నూట పన్నెండు సీట్ల నుంచి నూట నలభై సీట్లతో గెలిచారు, మోసం చేసి గెలిచారని చెప్పి చెప్పన్నారు. మరి ఆ మోసమే ఆ మోసమే జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేయడం అంటే జగన్మోహన్ రెడ్డి గారు జనాలతో ఉన్నారు. మనం ఎలాగ సీనాన్న కబురు పెడితే ఇక్కడ ప్రపంచంలో మొదలైంది పశ్చిమ నియోజకవర్గంలో. ఇవాళకి మనం ఛాలెంజ్ చేస్తున్నాం. ఇవాళ ఎన్నికలు పెడితే వాళ్ళు ఛాలెంజ్ వస్తే సీనాన్న ముందు ఏ నాయకుల నుంచి సరే ఇక్కడ మనం అరవై వేలు కాదు డెబ్బై వేలు మెజార్టీ చేస్తామని చెప్తున్నాం.
అందరు ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియపరుస్తూ, పోయినసారి గవర్నమెంట్లో మనకి ఏదైనా పథకాలు రాలేదంటే సీనన్న దగ్గరుండి ఎంఆర్ఓ గారు కానీ, డిప్యూటీ కలెక్టర్ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, మనకి ఆర్ఐ గారు అందరూ కూడా వెనక సీనన్న నన్ను ఉండేవారు. ఇప్పుడు తొల్లడిగా అని చెప్పి ఇంటింటికి టీడీపీ వాళ్ళు వస్తున్నారు, మాత్రం ఆరుగురు మాత్రం కండువాలు వేసుకుని తిరుగుతున్నారు. మొన్న పోతిన బాబు సందు నూట పద్నాలుగు బూత్లో నాగుల మీద వస్తే అక్కడ మన కార్యకర్తను వేరే పబ్లిక్ కూడా అడిగారు, ఏమండి ఇలాగా మాకు అమ్మఒడి రాలేదు, పింఛన్ కూడా యాభై సంవత్సరాలు పింఛన్ రాలేదంటే రాలేదా, సరే వస్తుందని చెప్పి వెళ్ళిపోతున్నారు. అదే సీనన్నని మన గవర్నమెంట్ అడిగితే ఎందుకు రాలేదని చెప్పి వారం రోజుల్లో కిషోర్ను, నన్ను, ఆర్ఐని, డిప్యూటీ కలెక్టర్ను ఏంటి కరెంట్ అయితే కరెంటు ఏఐ గారితో మాట్లాడి వారం రోజుల్లో పరిష్కారం చేసేవారు. ఇప్పుడు ఎవరిని అడగాలి? వాళ్ళకేమో ఉద్యోగం లేదు, పద్యోగం లేదు, వీళ్ళు వస్తే ఒక ఆర్ఐ రాడు, ఒక సచివాలయం సిబ్బంది కూడా రాడు. వాళ్ళ వెనకాల ఏంటి అంటే వస్తుందమ్మా, వస్తుంది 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 వస్తుంది. మొన్న మేము స్తంభం వేయించాం సీనన్న పూర్తి మీ సొందులో వాళ్ళ పబ్లిక్ ఒక ఇరవై రెండు మంది మన కిషోర్ గారు మేము వెళ్తే నాగుల మీద వచ్చారయ్యా, వైర్లు కూడా మీరే మార్పిచ్చారు, ఆ వచ్చేమో ఇలా ఇలా అంటుంటే అమ్మ మీరు అడగాలంటే అడుగుతుంది, దానికి సమాధానం చెప్పేది ఎవరు లేడు. ఆ వార్డు ప్రెసిడెంట్ కూడా మొన్న మార్చారండి, వార్డులో వేరే వార్డు ఒకరు సార్. ఎందుకంటే దానికి అర్థం పర్థం ఏమి లేదు. అదే సీనన్న ఉంటే వారం రోజుల్లో ఈ పదమూడు బూతుల్లో మన వార్డులో పన్నెండు కోట్ల అరవై లక్షల వరకు చేయించారు. ఏ వార్డులో కూడా ఇంతవరకు జరగ. కొండ ప్రాంతంలో ఇంకా మన కిషోర్ చెప్పినట్టు ఒడ్రుపేట కొండ ప్రాంతం పైన ప్రతి బూత్కి కూడా వెళ్ళి పన్నెండు కోట్ల అరవై రెండు లక్షలు మొత్తం, ఒక కోటి కాదురా, పన్నెండు కోట్ల అరవై రెండు లక్షలు మన వార్డు నలభై ఎనిమిదో డివిజన్. ఒక కార్పొరేటర్ గారు వచ్చారు, ఆ పేరు కూడా చెప్పవసరం లేదు, వెళ్ళి వచ్చారు వెళ్ళిపోయారు. మళ్ళీ ఆ సీనన్న పుణ్యం అంటూ పన్నెండు కోట్ల అరవై లక్షలు ప్రతి వార్డు ప్రతి బూత్ కూడా అర్థంలా చేశారంటే అది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుణ్యమే, సీనన్న పుణ్యం అని చెప్పి చెప్పచ్చు. మన సీఎం గారు కూడా చెప్పారు సీనన్న ఇలా చేశాడు ఇలా చేశాడని మొత్తం కూడా అని చెప్తే సీనన్న గారు వెల్లంపల్లి గారు జగన్ గారు కూడా చాలా మెచ్చుకున్నారు. దానికి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ.
చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ ఈ కార్యక్రమం గురించి మనందరికీ కూడా తెలిసిన విషయమే. జిల్లా స్థాయిలో సమావేశమైంది, నియోజకవర్గ స్థాయిలో సమావేశమైంది, క్లస్టర్ స్థాయిలో కూడా సమావేశం పూర్తి చేసుకున్నాం. ఈరోజు నలభై ఎనిమిదో డివిజన్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది, పార్టీ నాయకుడు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మనందరం ఒకటే గమనించాలి, సంవత్సర కాలం పూర్తయిపోయింది ప్రభుత్వం ఏర్పడి. మనం ఏ విధంగా ఓడిపోయామన్న సంగతి ప్రజలకు తెలుసు, మనకి తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా పొరపాటు చేయలేదు, తప్పు చేయలేదు. ఇచ్చిన మాట మీద నిలబడ్డాడు, ఇచ్చిన మాట ప్రకారం కష్టపడ్డాడు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఏకైక ముఖ్యమంత్రి అంటే మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే.
కానీ మనం ప్రజలకు మేలు చేస్తున్నాం, మంచి చేస్తున్నాం, ప్రజలతో పాటు కలిసి ఉంటున్నాం, ప్రజలకి సమస్యలు నెరవేరుస్తున్నాం అని చెప్పని మనం స్ట్రైట్ గా వెళ్ళాం. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు అందుకో మోసపూరిత హామీలతో అలుగు కానీ చేయలేని హామీలన్నీ కూడా ఇచ్చి చెప్పి ప్రజలు చంద్రబాబు మాట నమ్మేవాళ్ళు కాదు. వాస్తవం అయితే కనుక ప్రజలకు తెలుసు చంద్రబాబు మోసం చేస్తుంటాడు, ఏమి హామీలు నెరవేర్చడని. అది తెలిసి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్తో కలిసి ప్రజల మీద మోసపూరిత హామీలతో ఒక పత్రం రాసి పంపించాడు. ఇందాక నేను టీవీలో చూపెడుతున్నది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది అదే, మనం ఈరోజు ప్రజలకు తెలియజేయాల్సింది కూడా అదే. ఏం చేశారంటే ప్రతి ఇంటికి వెళ్ళి మీకు మనం ఇచ్చిన హామీల కంటే కూడా రెట్టింపు హామీలు వచ్చే విధంగా వాళ్ళ ఇంట్లో అమ్మఒడి మీకు ముగ్గురికి ఇస్తాం, యాభై ఏళ్ళకి పెన్షన్ ఇచ్చేస్తాం, పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి వాళ్ళకి కూడా ఆడపిల్లలు ఇదే చెప్పని నెలకు పదిహేను వందలు ఇస్తాము, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం లేకపోతే నిరుద్యోగం పిలిపిస్తాము అని వాళ్ళు ఇవన్నీ కూడా ఇంటికి వెళ్ళి క్యాల్కులేట్ చేసి ఒక పత్రం రూపంలో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఏమంటే మన అమ్మఒడి వదిలేసి వాళ్ళతో ముగ్గురు పిల్లలు ఉంటే కనుక ముగ్గురు ఇంటూ పదిహేను వందలు నలభై ఐదు వేలు. అదేవిధంగా పెన్షన్ గతంలో మనం మూడు వేలు ఇచ్చాము, మేము నాలుగు వేలు ఇస్తాం, అది కూడా యాభై వేలకి ఇస్తామని చెప్పని దాని అమౌంట్ పక్కనేసి, అదేవిధంగా రైతు భరోసా అయితే కనుక జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేలు ఇచ్చారు, మేము ఇరవై వేలు ఇస్తామని చెప్పి దాని అమౌంట్ కూడా పక్కనేసి, ఈ పథకాలన్నీ కూడా జూన్ ఇరవై నాలుగు నుంచి మీరు అర్హత అర్హులు అయ్యారు అని చెప్పి, జూన్ ఇరవై నాలుగు అంటే లాస్ట్ సంవత్సరమే మీరు అర్హులు అయిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారి కనుక మీకు ఏసురమ్మ జగన్మోహన్ రెడ్డి గారి కనుక లక్ష రూపాయలే మీకు సంవత్సరానికి ఇస్తున్నాడు. మీరు ఇచ్చే పథకాలు సంవత్సరానికి సంవత్సరానికి రెండు లక్షలు ఇంటూ ఐదు సంవత్సరాలు పది లక్షల రూపాయలు మీకు ఈ డబ్బులు మీ అకౌంట్లో జమ పడతాయని చెప్పని వాళ్ళందరికీ కూడా ఐదు సంవత్సరాలు ఆ పత్రం మీద త్రికరణ శుద్ధిగా మేము ప్రమాణం చేస్తున్నాం, ఈ డబ్బులు మీ అకౌంట్లో వేస్తామని చెప్పని జూన్ ఇరవై నాలుగు నుంచి అమలు చేస్తామని చెప్పని వాళ్ళ పత్రం ఇచ్చారు. ఆ పత్రాన్ని ప్రజలు బయట తీయమని చెప్పాలి, చంద్రబాబు అడగమని చెప్పాలి, మీరు మాకు పార్టీ ఉన్నారు ఎప్పుడు ఇస్తారని చెప్పని జూన్ ఇరవై నాలుగు అని చెప్పినారు. అమ్మఒడి లేదు, రైతు భరోసా లేదు, ఫీజు రీయింబర్స్మెంట్ లేదు, ఆరోగ్యశ్రీ లేదు, ఏమి ఇవ్వలా. ఒక పెన్షన్ మాత్రం ఇచ్చారు. ఆ పెన్షన్ కూడా సుమారుగా ఐదు లక్షల మంది కోత పెట్టారు దాంట్లో. అంటే మనం గతంలో అరవై ఏళ్ళ పెన్షన్ ని జగన్మోహన్ రెడ్డి గారు అరవై ఏళ్ళు మార్చారు. ఇప్పుడు నేను తమ్ముళ్ళు నేను యాభై ఏళ్ళకి ఇస్తా అన్నాను. నాకు తెలిసి ఇంట్లో అందరికీ కూడా యాభై ఏళ్ళు పెన్షన్ వచ్చేస్తుంది. ఎవరికైనా వచ్చిందో పెన్షన్? మరి పెన్షన్ పెరగాలా తగ్గాలా?
మరి అలాంటప్పుడు ఐదు లక్షలు తగ్గిన దాని అర్థం ఏంటి? కోత, కోత, మోసం, మోసం, మోసం. గతంలో ఇదే పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తుంటే ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోయింది, అప్పులు వెళ్ళిపోతుంది ఈ రాష్ట్రం, ఈ రాష్ట్రం మొత్తం కూడా ఇది అప్పులే అప్పులైపోయిందని చెప్పాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం మీద మూడు లక్షల కోట్లు చేసిండ్రు బహుశా అప్పు. ఆ రోజు ఎన్ని పథకాలు ఇచ్చారైనా? కానీ ఇప్పుడు లక్ష ఎనభై ఐదు వేల కోట్ల పైన అప్పు చేశాడు ఈ సంవత్సరానికి. ఏమైనా పథకాలు ఇచ్చాడా? అమ్మఒడి లాస్ట్ ఇయర్ లేదు, రైతు భరోసా లాస్ట్ ఇయర్ లేదు, పెన్షన్ కోత, చేయూత లేదు, ఏ పథకాలు లేవు. జగన్ జగన్ గారి గతంలో కోవిడ్ వచ్చింది, రెండేళ్ళు మన ఇల్లు రావడం కూడా కష్టం అనిపించే పరిస్థితిలో రాష్ట్రాన్ని నడిపి అందరికీ కూడా సహాయం చేసేది జగన్మోహన్ రెడ్డి గారు. అవునా కదా? పక్క రాష్ట్రాల నుంచి మన రాష్ట్రానికి వచ్చి వైద్యం చేయించుకునే ఉచితంగా చేస్తారని చెప్పి, పక్క రాష్ట్రాల నుంచి ఇక్కడ ఉచితంగా చేస్తారని చెప్పి ఇక్కడికి వచ్చిన వాళ్ళ దగ్గరికి అటువంటి పరిపాలన చేసిన ముఖ్యమంత్రి గారు మన జగన్మోహన్ రెడ్డి గారికి గర్వంగా చెప్పుకోగలుగుతాం. చంద్రబాబు మోసము, వెన్నుపోటు ఇవన్నీ కూడా మన ప్రజలకు తెలియచేయాలి. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలాగా, మన నాయకుల్లాగా మనం చేయాల్సిన పని ఏంటంటే ఈ కార్యక్రమాలు ఏదైతే చంద్రబాబు చేయట్లేదో ప్రజలకు గుర్తు చేసి సుప్రభాతం అని చెప్పి తెలుగుదేశం పార్టీ కొంతమంది తిరుగుతున్నారు. ఇంకా చెప్పాడు జగ్గు, ఒక నాగుల మీద వచ్చారు, తల్లి కొంతమంది ఓకే అని చెప్పి పిలిచాడంట. ఇంకేంటప్పుడు సుప్రభాతం ఏముంది అంటారు? గతంలో గడప గడప వెళ్ళినప్పుడు అందరూ వచ్చారు నాతో పాటు. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మనం విజయవంతం చేశాం. సో ఏ విధంగా పని చేయించాలో చేయించగలుగుతాం, ప్రజలకి తోడుగా ఉండగలుగుతాం. దాంట్లో ఎటువంటి సమస్య లేదు. ప్రజలకి ఎటువంటి కష్టం ఉన్నా కానీ మనం దగ్గర నుంచి చూసుకుందాం, వాళ్ళ సమస్యలు పరిష్కరిద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కూటమి మోసాన్ని బయట పెడతాం, ప్రజల కష్టానికి మనం తోడుగా ఉండే విధంగా ఉండాలని చెప్పని మీరందరూ కూడా ఇందాక క్యూఆర్ కోడ్ డౌన్లోడ్ చేస్తున్నారు. దాంట్లో ఎవరైతే లబ్ధిదారులు మనకి పథకాలు రాలేదో వాళ్ళందరూ కూడా దాంట్లో అప్లోడ్ చేయండి, అప్లోడ్ చేయండి. మన మన ఎక్కడైతే మనం కూర్చుంటున్నామో ఆ కోడల దగ్గర కావచ్చు, టీ కొట్ల దగ్గర కావచ్చు, ఏదైనా హోటల్ దగ్గర కావచ్చు, క్యాంటీన్ దగ్గర కావచ్చు, మనం ఎవరైనా కానీ వాళ్ళందరూ కూడా అప్ర అప్రమత్తం చేయాలి. చంద్రబాబు చేసిన మోసాలు చూపెట్టాలి. విజయవాడ వెస్ట్ లో మనమే గెలుస్తాము, ఈ డివిజన్ విశాఖ లో మనమే గెలుస్తామని ఇప్పుడు కూడా తెలియపరుస్తుంది. కూడా ఇదే ఇదే విధంగా ఇది ఎందుకంటే మన కష్టాల్లో ఉన్నాం, చిన్న చిన్న తేడా మీరందరూ ఇదే కలిసికట్టుగా పనిచేస్తే మన ముందు ఏ పార్టీ కూడా ఏ కూటమి కూడా పని చేయలేదని మాత్రం ఎవరు మీకు ఆలోచిస్తారు. జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. చంద్రబాబు సూర్యుడి, చంద్రబాబు సూర్యుడి, జై జగన్.
Like, subscribe and press the bell icon for new updates.